హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం. ఇదిగో మా అబ్బాయి వాళ్ళ ఇంటి గార్డెన్లో గోంగూర అండి, గుంటూరు గోంగూర. ఈరోజు గుంటూరు గోంగూర చట్నీ చేయబోతున్నాం. ఇది ఎలా అంటే పాతకాలంలో మా అమ్మ చేసినట్టు రోలు మిక్సీ లేకుండా చేత్తోనే గోంగూర చట్నీ అయిపోద్దండి. పాతకాలం పచ్చడి. ఇది ఎప్పుడు ఎట్ట చేయాలో చూపిస్తా. ఇది శుభ్రంగా కడుక్కుని ముక్కలు కోసుకుందామండి. ఆకు ఎందుకంటే ఆకు చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకు. దీన్ని కట్ చేసుకుందాం కడిగి. ఇదిగోండి ఇట్ట సన్నగా ముక్కలు కోసుకున్నాక ఆయిల్ వేసే పని లేదు. ఇట్ట కడిగి ఎమ్మటే కోసి మగ్గబెట్టుకోవటమే. ఇదిగోండి ఉప్పు కారం మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసి చేసుకోండి. ఇదిగోండి ఇట్ట పచ్చిమిరపకాయలు గోంగూర మీద పెట్టుకుని కొంచెం చింతపండు పెట్టుకుంటే అండి ఈ గోంగూరలో పులుపు ఈ పులుపుకి కాంబినేషన్తో టేస్ట్ చాలా బాగుంటుంది. మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకుని మీడియంలో పెట్టుకుని మగ్గ పెట్టుకుందామండి. అప్పుడప్పుడు తిప్పుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. తర్వాత మళ్ళీ వేసుకుందాము చట్నీ వేసేటప్పుడు కొంచెం పసుపు. ఇదిగోండి ఇట్లా నీరు వచ్చింది కదా, ఈ నీరంతా ఎగిరిపోయినాక ఆరినాక మిక్సీ వేసుకుందాము. ఇదిగోండి గోంగూర పచ్చిమిరపకాయలు మగ్గిపోయినాయి, సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాము. ఇదిగోండి నేను కల్లుప్పు వేసుకుంటున్నా, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ చేసుకుందాము. ఇదిగోండి ఇట్లా మిక్సీ చేసుకున్నాం కదా, అసలు ఇంక మనకు రోటితో పని లేదండి. కట్ చేసి పెట్టుకుంటే ఊరికే ఉడికిపోద్ది. ఇదిగో ఇట్ట పప్పు గుత్తితో కలుపుకుంటే చాలు. వెనక మా అమ్మ ఇంతే చేసేదండి, పని తొందరగా అయిపోద్దని. ఇదిగోండి పోపు ఆయిల్ వేసుకున్నాను, పోపు పెట్టుకుందాం. గోంగూర కొంచెం ఆవాలు వేసాను, కొంచెం పచ్చిపప్పు, కొంచెం మినపప్పు, ఇదిగోండి ఈ పచ్చడికి ధనియాలు, ఎండుమిర్చి, ఇది కరివేపాకు వేసుకున్నప్పుడు ఇటు మూత పెట్టుకోండి చిటపట. ఇదిగోండి చిన్నుల్లిపాయ, చిన్నుల్లిపాయ దీనిలో వేసుకుంటే టేస్ట్ వచ్చిద్దండి. ఇదిగోండి గోంగూరకి ధనియాలు ఉల్లిపాయ ముక్కలేనండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగ అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోద్ది. ఇదిగోండి నేను జీలకర్ర మిస్ అయ్యాను, జీలకర్ర పొడి వేస్తున్నాను.
అది కొత్తిమీర. ఇదిగోండి స్టవ్ కట్టేసుకుని ఇప్పుడు పోపు దీనిలో పోసుకుందాము. ఇది మా మనవాళ్ళకి పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెబుతారండి. ఇదిగోండి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు తిని చూతాము. ఇక్కడండి గోంగూర చాలా రేటు, కట్ట $10. ఈ మేము ఇర్వింగ్ నుంచి మొక్క $1.50 పెట్టి తెచ్చుకున్నాము. 4 మొక్కలు $8. ఇప్పుడు $10 గోంగూర వచ్చిందండి. పిల్లలు ఇదిగో తినచొద్దురు రండి. ఇదిగో మా కోళ్ళకు కూడా పెడుతున్నాను. తిని చూడమ్మా, మన ఆంధ్ర గోంగూర, గుంటూరు గోంగూర పచ్చడి.
అబ్బా చాలా బాగుంది నాని.
మరేమనుకున్నా గుంటూరు గోంగూర. మరి మీకేమో ఇక్కడ గోంగూర రేట్ ఎక్కువ, మాకేమో కట్ట 20 రూపాయలకే దొరికిద్ది. ఎట్టుందమ్మా?
బాగుంది అత్తయ్య, టేస్ట్ బాగుంది.
మరి ఇది పాతకాలం నాడు మా అమ్మ ఇట్టాగే చేసేది.
మీ అందరికీ తెలుసు మా అమ్మకి గోంగూర పచ్చడి చాలా ఇష్టం.
మీ అమ్మకి చాలా ఇష్టమా? సరే.
బాయ్ అండి. Oka Vanta O Mataki subscribe చేయండి. బాయ్ అండి.
బాయ్ అండి.